నెలకు ముప్పై వేలు సంపాదించేటోళ్లకు ఓ యాభై వేలు అప్పుంటేనే ఎన్నడు తీర్చాలే ఎట్లా కావాలని తొక్కులాడుతుంటారు. నెల జీతం రాగానే మిత్తిగట్టుడే అవుతుంది కానీ అసలు అట్లనే ఉంటది. ఇక ఓ లక్ష అప్పుంటేనైతే ఆ రందికి నిద్ర సుత సక్కగా పట్టది. ఓ పండగ సక్కగా చేసుకోరు, ఫంక్షన్లకు ఓ బుద్ధి కాదు. కానీ గీళ్ళని చూసి నేర్చుకోవాలబ్బా జీవితం ఎంజాయ్ చేసుడంటే.
ఫుల్ ఎంజాయ్ చేస్తుండ్రు పో. ఇంతకు ఈ లెవెలో గుర్తుపట్టిండ్రా? ఆవ్, అటు Vijay Mallya సారు, ఇటు Lalit Modi గారు, ఇద్దరు సుతా ఇండియాల కేసులల్ల ఇరుక్కొని లండన్ కు చెక్కేసినోళ్లే. మన మాల్యా సారు తొమ్మిది వేల కోట్లు బ్యాంకులకు ఎగ్గొట్టిండని కేసు అయితే, ఐపీఎల్ ఆటల కోట్లు కుమ్మిండని Lalit Modi మీద కేసు. విచారణ కోసం ఎంత రమ్మని పిలిచినా అస్సలు వస్తలేరు. ఇక ఓ పార్టీల ఇద్దరు దోస్తులు కలుసుకొని ఆటలు పాటలతోటి అద్దుర్స్ అనిపించిండ్రు గిట్లా. భూమి మీద ఉన్న తీరొక్క వంటలు ఇన్నే ఉన్నట్టున్నాయి కదా. మా సంబురాలు చూడుండ్రని మంచి వీడియోలు తీపిచ్చి పుట్టిన దేశానికి పంపి ఫుల్ ఖుషి అయితాండ్రు. కానీ మన సొంటోళ్లకు లక్షో రెండు లక్షలో అప్పుంటేనే తల్లడం మల్లడం అయితాం. అసొంటిది మనోళ్ళు వేల కోట్ల రూపాయల కేసులుండి ఎంత బిందాసుకున్నారో చూడుండ్రి. రాను ఇండియాకు రాను అని పాట పాడుతున్నట్టే ఉందబ్బా.